ముఖ్యంగా ఈరోజు నాతవరం మండల పార్టీ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కూటమి ప్రభుత్వం గౌరవ నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన ఉత్తరాంధ్రలో అలాగే మన రాష్ట్రంలో గౌరవించదగ్గ వ్యక్తుల్లో ఒకరైనటువంటి అశోక్ గజపతిరాజు గారికి గవర్నర్ పదవి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన నిన్న ప్రమాణ స్వీకారం కూడా జరిగి జరిగింది. అంటే పార్టీలో ఒక నియమ నిబంధనలతోటి నిబద్ధతతోటి పనిచేస్తే పార్టీ ఏ రకంగా గౌరవిస్తుందో అశోక్ గజపతిరాజు గారు ఒక ఉదాహరణ ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఎందుకంటే ఆయన డెబ్బై ఎనిమిదిలోనే, అంటే ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ప్రారంభం కాకముందే జనతా పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి ప్రజాసేవ చేయడం జరిగింది. ఆ కుటుంబం అంతా కూడా ఎంతో ఉన్నతమైనటువంటి కుటుంబం. అనేక రకాలుగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ అనేక సేవలు అందించినటువంటి కుటుంబంలో అశోక్ గజపతిరాజు గారి కుటుంబం ఒకటి ముఖ్యమైనది. అదేవిధంగా అతను గత ప్రభుత్వం జగన్ గవర్నమెంటు ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా అతను సింహాచలం దేవస్థానానికి హెరిడిటరీ ట్రస్టీ, ఎక్కడో ఎవరినో తీసుకొచ్చి ట్రస్టీగా పెట్టినప్పటికీ కూడా అతను పార్టీ లైన్ దాటకుండా పార్టీ కోసం కష్టపడి వాళ్ళు కట్టినటువంటి రామతీర్థంలో రాముడి చేయి నరికేస్తే వెళ్తుంటే అడ్డుకున్నప్పటికీ కూడా అనేక ఇబ్బందులకు గురి చేసినప్పటికీ కూడా పార్టీ నియమావళికి నియమ నిబంధనలకి ఏ రకంగా కూడా వ్యతిరేకంగా మాట్లాడకుండా ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా పార్టీ కోసం అతను కష్టపడి పనిచేశారు. ఆ రకంగా పార్టీ కూడా ఆయన్ని ఈ రకంగా గౌరవించడం మన అందరి అదృష్టం. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గత వారం రోజుల నుంచి అతను గవర్నర్ పదవి అనౌన్స్ చేసిన దగ్గర నుంచి కూడా ఏ రకమైన విమర్శ లేకుండా ప్రతిపక్షాలు కూడా హర్షించే దగ్గర వ్యక్తిగా ఆయన గౌరవించబడ్డాడు. కాబట్టి ఈ సందర్భంగా మా పార్టీ కూడా, మన నాతవరం మండల పార్టీ కూడా హర్షం తెలియజేస్తూ ఇంకా భవిష్యత్తులో ఉన్నతమైన స్థానానికి చేరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరి నిన్న కూటమి ప్రభుత్వం వారు నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మరి అశోక్ గజపతిరాజు గారు గోవా గవర్నర్ నియమించినందుకు మన నాతవరం మండల పార్టీ తరఫున వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా ఉన్నతమైన పదవులకి ఇవ్వాలని మరి రాజుగారిని ముందుకు ఇంకా తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం అండి. మరి ఈరోజు చాలా శుభపరిణామం. గౌరవ అశోక్ గజపతిరాజు గారిని ఉత్తరాంధ్ర నుంచి మరి గోవా గవర్నర్ వరకు తీసుకెళ్ళినటువంటి ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఉత్తరాంధ్ర అభివృద్ధికి పెద్దపీట వేశారు అనడానికి ఇది ఒక నాంది. ఉత్తరాంధ్రలో మంచి పదవులు, అలాగనే గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఉత్తరాంధ్ర టైగర్ అని చెప్పేసి ఆయనకు పేరుంది. ఆయన్ని స్పీకర్ గాను, అలాగనే అతి సాధారణమైనటువంటి కార్యకర్త కలిశెట్టి అప్పలనాయుడు గారిని విజయనగరం ఎంపీగాను, అలాగే సీకోలు సింహం అని పేరు పొందినటువంటి రామ్మోహన్ నాయుడు గారిని కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా చేసి నేడు మరి గౌరవ అశోక్ గజపతిరాజు గారికి గోవా గవర్నర్ స్థానాన్ని కల్పించినటువంటి కూటమి ప్రభుత్వం. అలాగనే ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి చెప్పక తప్పలేదు. కారణం ఏంటంటే ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం రైల్వే జోన్ అవనివ్వండి, విశాఖ స్టీల్ ప్లాంట్ కానివ్వండి, రేపు ఎల్లుండో విశాఖ మెట్రో రైలు పరుగులు తీయడానికి టెండర్లు కూడా పిలిచారు. విశాఖ.